హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు రెసిపీ వచ్చి కాకరకాయ. కాకరకాయ చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి కాకరకాయ. కాకరకాయ చేదుగా ఉంటుందని ఎవరు తినరు. ఒకసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయలు ఇలా తొక్క తీసేసుకొని లోపల గింజలు కూడా తీసేసుకొని ఇలా శుభ్రం చేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇలాగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, ఇవి బాగా ఎర్రగా వేగే వరకు, అందుకని ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి కాకరకాయ ముక్కలు. కలబెట్టుకుంటూ ఎర్రగా వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, కాకరకాయ ముక్కలు బాగా ఎర్రగా మారుతున్నాయి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని కలబెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత కొంచెం వేగాయి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలబెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కారం వేస్తున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకొని ఆ జ్యూసు కొంచెం వేసుకోవాలి. ఇలా చింతపండు జ్యూసు కొద్దిగా వేసుకొని ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలబెట్టుకోవాలి.
అలాగే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు, స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే బెల్లం తక్కువ వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలబెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చూసారు కదా, కర్రీ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా దగ్గర పడిన తర్వాత ఒకసారి పులుపు స్వీటు ఒకసారి చూసుకొని, ఇప్పుడు కర్రీ ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని కర్రీ సర్వ్ చేసుకుంటే కాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, కాకరకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అస్సలు చేదనేదే ఉండదు ఈ కాకరకాయ. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.